నమస్తే అండి. అతిలోక సుందరి జగజ్జనని పరమేశ్వరి అయిన ఆ జగన్మాతను స్తుతిస్తూ శ్రీ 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 శంకర భగవత్పాదులు రచించిన సౌందర్యలహరి స్తోత్రం మీ అందరికీ తెలిసే ఉంటుంది. సౌందర్యలహరి అమ్మవారిని వర్ణిస్తూ, అమ్మవారి తత్వమును వర్ణిస్తూ రాసిన 100 శ్లోకాలు. ఇటువంటి మహా అద్భుత గ్రంథంలోని తత్వరహస్యాలను పరమేశ్వర స్వరూపమైన సద్గురువు శ్రీ sivananda murty గురువుగారు డిసెంబర్ 20, 1974లో ఒక ప్రసంగంలో వివరించారు. ఈ ప్రసంగం శివానంద సుపద ఫౌండేషన్ వారి దేవతలు తత్వములు అనే పుస్తకంలో ఒక వ్యాసంగా ఉన్నది. ఈరోజు అది విని మనం తెలుసుకుందాం. సౌందర్యలహరి. సౌందర్యలహరి కేవలం ఒక మంత్రగ్రంథము కాదు. అలా వ్రాయాలనుకుంటే శంకరులు వేరే విధంగా వ్రాసి ఉండేవారు. అప్పుడు అది కేవలం మంత్రకారులకు మాత్రమే వినియోగపడుతుంది. కానీ శంకరులు రాసిన సౌందర్యలహరి చూస్తే అది ఉపక్రమణ, వస్తువు, ఉపసంహరణ వేరే విధంగా ఉన్నవి. సాధారణంగా గ్రంథరచనలు రెండు విధములుగా ఉంటాయి. ఒకటి హృదయంతో రాసేటువంటివి, ఇవి భావోద్రేకంగా ఉంటాయి. రెండవది మనస్సుతో రాసేది. ఇందులో పాండిత్య గరిమ, పాండిత్య ప్రదర్శన ఉంటాయి. ఇవి కవులు వ్రాసేవి. ఆదిశంకరులు సౌందర్యలహరిని మనస్సు, హృదయం కలిసే ఒక స్థానం నుండి రాశారు. శంకరులు బాహ్యంలో శైవులని, ఆంతరింగికంగా వైష్ణవులని, వాక్కులో శాక్తేయులని చెబుతారు. ఆయనది శుద్ధ సత్వ స్వభావం. సౌందర్యలహరి కవులకు కావ్యంగా గోచరిస్తుంది. అందులోని అసమాన కవితా చాతుర్యం చూస్తే శంకరులు గొప్ప సంస్కృత పండితుడేమోనన్న భావన కలుగుతుంది. నవరసభరితంగా తల్లిని స్తోత్రం చేసినట్లుగా ఉంటుంది. తల్లి సౌందర్యం కొడుకు వర్ణిస్తాడా అన్న విమర్శ కొందరు చేశారు. మానవ జన్మ ఇచ్చిన తల్లి ఇవ్వని ఒక గొప్ప ఆనందం ఆ జగన్మాత ఇస్తుంది. సమస్త ఇంద్రియ సౌఖ్యములకు అతీతమై అంతఃకరణలో సంపూర్ణమైన ఆనందమును నిక్షేపింపగలిగిన ఆ సౌందర్యము మానవుడికి ఏ మార్గము నుండి లభ్యమైనప్పటికీ అది దేవీ రూపంలోనే ఉన్నది. ప్రతి శ్లోకానికి యంత్రం, తంత్రం, మంత్రం, బీజాక్షరములు ఉన్నాయని పెద్దలు చెప్తారు. సౌందర్యలహరిలో గొప్ప అఖండమైన మంత్రశాస్త్ర పరిజ్ఞానము, హృదయమందు గొప్ప ఇమోషన్, ఉద్వేగంతో కూడుకున్న సౌందర్య వర్ణన ఏకమై ఉన్నవి.
రామావతారమందు శ్రీ మహావిష్ణువు సంహార శక్తి గల సుందర రూపంతో వచ్చాడు. రామబాణంతో సంహరింపబడని శక్తి త్రిలోకములలో లేదు. రూపము స్త్రీలకు పురుషులకు భ్రమ కలిగించేటువంటి సుందర రూపము. ఆ సౌందర్యమును వాల్మీకి పుంసామోహన రూపాయ అని వర్ణిస్తాడు. త్రిమూర్తులలో శివుడు చాలా అందమైన వాడని చెప్తారు. అట్టి శివుడే మెచ్చుకున్న అందము అది. ఈ అఖండమైన సంహార శక్తికి, ఈ అద్వితీయమైన సౌందర్యమునకు సమన్వయము శాక్తేయమందు ఉన్నది. రాక్షస సంహారానికై వారి యందు కనబడిన పరాశక్తి సౌందర్యానికి మహిషాసురుడు భ్రమించి ఇలా అడిగాడు: నీ సౌందర్యం చాలా గొప్పది. నాకు త్రిలోకాలలో అతీతమైన శక్తులు ఉన్నాయి. కాబట్టి నన్నెదిరించగలిగిన వారు లేరు. నీవు రాణిగా నా దగ్గరకు రా, నా రాజ్యంలో ఉండు. నా పట్టణంలోనికి నీ సౌందర్యం వస్తే నా ప్రతిభకు మరింత శోభ కలుగుతుంది అన్నాడు. ఆ కారణం చేతనే అతను సంహరింపబడ్డాడు. అతనికి అది లయక్రియ, ముక్తి. ప్రారంభంలోనే దేవిని శత్రుభావనతోనే చూచి ఉంటే మృత్యువు కాక శిక్ష పడి ఉండేది. అట్టి శిక్ష తరువాత ఉత్తర జన్మలు కలిగించేదిగా ఉండేది. కానీ వాడికి దేవియందు మొట్టమొదటిగా కలిగినది సౌందర్య పిపాస. ఆ సౌందర్యం తనది చేసుకోవాలన్న స్వార్థంతో యుద్ధకాలమందు రౌద్రంతో విజృంభించటం వల్ల సంహారం పొందాడు. ఈ సౌందర్యం ఆ కారణం చేత ముక్తిప్రదమైనది. తమోగుణ ప్రధానమైన రాక్షసులను మోహపెట్టి ముక్తినిచ్చింది. తమోగుణం లేని సజ్జనులకు ఆ సౌందర్యం ఆహ్లాదమును కలిగించి ముక్తినిస్తుంది. ఆ పరాశక్తి అంశను తనయందు నిరూపించుకొని విష్ణువు రాముడిగా అవతరించాడు. కనుకనే రాముడే శ్యామలయని మంత్రశాస్త్రం చెబుతుంది. రామ అంటే స్త్రీ అనే అర్థం ఉన్నది. ఈ రామావతారమందు పరాశక్తి యొక్క సంహార శక్తి, సౌందర్యం ప్రతిబింబితమై రాముని యందు మూర్తిభవించినవి. కానీ అవి వచ్చిన స్థానం వైకుంఠం. అటువంటి రాముని సౌందర్యం సర్వసంగ పరిత్యాగులై అఖండమైన తపస్సులు చేసుకుంటున్న మహర్షులకు కూడా మోహం కలిగించింది. వీరు సత్వమూర్తులు కనుక పరాత్పరుడన్న భక్తి భావనతో ఆ సౌందర్యమును ఎల్లప్పుడూ అనుభవించేలా, ఆలింగనం చేసుకునేలా వరం ప్రసాదించమని కోరారు.
పరాత్పరునిలో పరాక్రమము, జ్ఞానము, సౌందర్యశక్తి, అనుగ్రహము, సంహారశక్తి మొదలైన అనేక లక్షణములు పరాకాష్ఠ చెంది ఉంటాయి. రాముని యందు సౌందర్య లక్షణం పరాకాష్ఠ చెందియున్నది. రాముడు మహర్షులకు తాను ద్వాపర యుగంలో శ్రీకృష్ణునిగా జన్మించినప్పుడు తనను వరించి ముక్తి పొందమని వరం ఇచ్చాడు. ఏ సౌందర్యాన్ని చూచి వాళ్ళు మోహించారో ఆ సౌందర్యాన్ని వరించటం కోసం రాముని వరం అనుగ్రహంగా కృష్ణావతారంలో గోపికలై పుట్టి సర్వమును పరిత్యజించి ఆయన సౌందర్యాన్ని మోహించి ఆయన వెంటబడి ముక్తి నొందారు. రామావతారంలో సంహార శక్తితో కలిసిన సౌందర్యం, కృష్ణావతారంలో సమస్త పాశములను త్రెంచే ముక్తి ప్రధానమైన సౌందర్యంగా వచ్చింది. కనుక కృష్ణావతారం లలితయే అంటారు. సర్వమతీత్య లలితేతి లలిత అంటే సృష్టియందు అన్నిటికీ అతీతమై స్వలీలమైన ఆనందం చెందుతున్నది. కృష్ణునికి లలితకి కొన్ని బీజాక్షరములు ఒకటేగా ఉన్నాయి, అంటే కామన్గా ఉన్నాయి. లలితా యంత్రంలో కృష్ణ యంత్రంలో ఎన్నో సమన్వయములు ఉంటాయి. సృష్టి ఆదిలో మహిషాసురుణ్ణి మోహపెట్టి సంహరించి ముక్తినిచ్చినది. తరువాత రామావతారంలో మునులను మోహపెట్టగలిగి వారికి స్త్రీ జన్మను ప్రసాదించినది. ద్వాపరాంతంలో కృష్ణ రూపంలో వెలసిల్లి తద్వారా మునులకు ముక్తినిచ్చినదైన సౌందర్య చరిత్ర ఇది. పరాశక్తి పురుష రూపంలో విష్ణువు, విష్ణువు మోహిని రూపంలో పరాశక్తి. విష్ణువుకు పరాశక్తికి అభేదం కనుకనే శివుడు కూడా పరాశక్తిని చూచి మోహపడ్డాడు. అలా కాకపోతే శివుని మోహపెట్టే సౌందర్యం సృష్టియందు సృష్టింపబడజాలదు. అందుకే పరాశక్తిని నారాయణి అంటారు. అంటే she is the feminine aspect of Narayana but not Lakshmi. నారాయణుని స్త్రీత్వమే ఆమె, కానీ లక్ష్మి కాదు. సకల దేవీ స్తోత్రం కూడా అసలు వస్తువునే పూజిస్తూ అక్కడక్కడ బాహ్య రూపాన్ని స్తోత్రం చేస్తుంది. రామావతారమును చూచిన మునులు ద్వాపర యుగాంతం వరకు ముక్తి లేకుండా ఉండటం కేవలం రాముని యొక్క సౌందర్యం చేత గలిగినప్పుడు వాళ్ళకది శిక్ష వరమా అన్న ప్రశ్న కలగవచ్చును. వాళ్ళు చేసిన తపస్సు సామాన్యమైనది కాదు. ఆ జన్మలోనైనా లేక మరో జన్మలోనైనా ముక్తినివ్వగలిగిన తపస్సు అది. నిజంగా అది వారి తప్పు కాదు. తప్పే అయితే శ్రీరామునిదే.
పూర్వజన్మ సంస్కారమును అనుసరించి జీవునికి ఒకానొక కోరిక కలిగినప్పుడు అది జీవన్ముక్తిని కూడా బంధించి ఆ కోరిక నుండి అతడు ముక్తుడయ్యే వరకు అతనికి జన్మలను ప్రసాదించేటంత బలమైన శక్తి కలిగి ఉంటుంది. ప్రతి జీవుడు కోరే ప్రతి చిన్న కోరిక తీరే కాలము భవిష్యత్తులో ఉండటమే ఈ సృష్టి యందున్న తమాషా. ఆయా కోరికలు తీరే వరకు ఆ జీవుడు భూలోకంలో జన్మలెత్తుతూ ఉంటాడు. ఈ విధంగా కోరిక బంధహేతువు. ఏదైనా కోరిక కోరినప్పుడు ఆ కోరిక తీరే పుణ్యం చేసే వరకు జన్మలెత్తుతూ ఉంటాడు. అహర్నిశలు కోరికలే తప్ప మరొకటి లేని మనకు జన్మలనిచ్చే కోరికలెన్నున్నాయో. మీరు కోరికల చేత బంధింపబడి పునర్జన్మలను ఎత్తుతూ ఉంటారు. మీకు ప్రశాంతత కావాలంటే, పునర్జన్మ లేకుండా చేసుకోవాలంటే సకల కోరికలను త్రెంచుకోండి. ముక్తికి మార్గము ఇది ఒక్కటే చాలును అన్నది బౌద్ధ మతం యొక్క ప్రధాన సూత్రం. మనం అనుకుంటున్న వాటిలో ఇది కూడా సమగ్రమైన మార్గమే. ముక్తి కోసమైనా, కోరికే లేకుండా ఉండాలన్న ఒక్క కోరికకైనా దేవతారాధన చేస్తాము. ఏ కోరికలు లేని ఒక ఉత్తమ జన్మ దేవతలు ప్రసాదిస్తే మరొక జన్మకు తిరిగి అది ముక్తి ద్వారం అవుతుంది. కర్మ అంతా కోరికల చేతనే చేయబడుతుంది. మానసిక, శారీరక, ఐహిక, ఆముష్మిక, ఆధ్యాత్మిక, ఆధిదైవిక, ఆధిభౌతిక మొదలైన ఎన్ని కర్మలున్నాయో వాటన్నిటికీ కోరికలే కారణము. కనుక అటువంటి కోరికలను త్రెంపుకొని వైరాగ్యం పెంచుకోమని బౌద్ధం చెప్పింది. రామావతారంలో మునులను గురించి ఆలోచిస్తే కొంత యోగశాస్త్రం గురించి చెప్పవలసి ఉంటుంది. భూలోకంలోని సౌఖ్యములను అనుభవించే కోరికలు భూలోకంలో జన్మలను ప్రసాదిస్తాయి. కానీ మునులు కోరిన కోరికల వల్ల వారు తిరిగి కృష్ణావతారం వరకు జన్మ లేకుండా ఉండిపోయారు. కేవలం తపస్సు వల్ల ముక్తి లభించదు. తపస్సు ఫలంగా ఏ కోరిక చేత ముక్తి లభింపగలదో ఆ ఒక్క కోరిక వారి యందు ఉదయించింది. ఏ ఒక్క కోరిక వల్ల ఒకే ఒక్క జన్మ వచ్చి దాని తరువాత పునర్జన్మ ఉండదో అటువంటి కోరిక వారికి తపఃఫలంగా వచ్చింది. వాళ్ళ అంతఃకరణ కోరుకొనవలసిన ఏకైక వస్తువునందు లగ్నమైంది. పరాత్పర, నీ సౌందర్య రూపం చూచాము. ఆ సౌందర్యమునకు మమ్ములను సన్నిహితుల్ని చేయి. మాకింక ఏ కోరిక లేదు, తపస్సు చేసుకోవాలన్న కోరిక కూడా లేదు అన్న వాంఛ తపస్సు ఫలితంగా వారికి కలిగింది. దేవుని సౌందర్యంలో లయం చెందుదామనే కోరిక ప్రగాఢంగా ఉండటం వల్ల ముక్తి లభిస్తుంది.
ఈ మునులు తపస్సులు కూడా త్యజించి యుగాంతం వరకు వేచి ఉన్నారు. లేకపోతే తపస్సులు చేస్తే వాటి ఫలములు అనుభవిస్తూ ఉండాలి. సత్వరజస్తమో గుణములు మిశ్రమములో ఏ గుణంతో తపస్సు చేస్తే ఆ గుణముల యొక్క ఫలితం వస్తుంది. తమోగుణ ప్రధానమైన తపస్సులు చేయటం వల్ల రాక్షసులకు లోకాలను పీడించే శక్తులు వచ్చాయి. పరమేశ్వరుని సౌందర్యమునందున్న ఉత్తమ లక్షణం వల్ల అందులో లయం చెందాలన్న ఏకైక కోరిక కలగటం చేత వారు ఎన్నో లక్షల సంవత్సరములు అలాగే వేచియుండి మధ్యలో జన్మలే లేక స్త్రీ జన్మ ఎత్తి కృష్ణావతార కాలంలో ముక్తి చెందారు. వాళ్ళు వాంఛించింది శారీరక సౌందర్యం కాదు, ఆయనలోనున్న అంతరంగమును ఆనందంలో ముంచి ఎత్తగల సౌందర్యమును కోరారు. శంకరుడు సౌందర్యలహరిలో అటువంటి సౌందర్యమును గురించి వర్ణించాడు. పురుష రూపంలో ఉన్న పరమేశ్వరుడు సృష్టిలోనున్న ప్రకృతి స్వరూపిణి అయిన అమ్మవారిని ఆశ్రయించి సృష్టిని సృష్టించాడు. ఈ సృష్టిని ఆశ్రయించక పూర్వం పరమేశ్వరుడు అంతర్ముఖుడై, నిత్యుడై, శాశ్వతుడై, ఆనంద స్వరూపుడై, బాహ్య దృష్టి రహితుడై, కైవల్య శక్తి కలిగిన అంతర్ముఖుడై, నిష్ఠుడై ఉన్నాడు. అటువంటి పరమేశ్వరుడు తన ఇష్టముతో మాయను తన ప్రక్కన అధిష్టానము చేసుకొని తన అంతర్ముఖత్వాన్ని విడనాడి బహిర్ముఖుడై పరాశక్తి యందు దృష్టి పెట్టి ఆ దేవీ సౌందర్యాన్ని చూచే ఆనందంలో తన్మయుడై ఉండటం వల్ల వారి పరస్పర ఆనందమందు ఈ సృష్టి పుట్టింది. అంటే పరమేశ్వరుని యొక్క ఆంతరంగిక ఆనందాన్ని బహిరంగం చేసి ప్రవహింపచేసినది పరాశక్తి యొక్క సౌందర్యం. అటువంటి సౌందర్యం పరాశక్తి యందు లేకపోతే ఈ కార్యమును నిర్వహించే మరో శక్తి సృష్టిలో లేదు. లేకపోతే నిర్గుణుడు, నిరాకారుడు, నిరంజనుడు, ఆది మధ్యాంతరహితుడు, నిర్వికారుడు అని చెప్పబడుతున్న ఆ పరమేశ్వరునికి కళ్ళు విప్పి బయట చూడవలసిన అవసరమే లేదు. తనను ఆకర్షించేది తనకు భిన్నంగా తనలో లేక బయట సాక్షాత్కరించటం చేతనే పరమేశ్వరుడు కళ్ళు విప్పి చూచాడు. పరమేశ్వరుని యందున్న పురుషశక్తి తను స్వీకరించి సృష్టిని నడిపించగల మహత్తర శక్తి ఆ సౌందర్యమందు ఉండటం చేత, ఆ సౌందర్యమే రాముని యందు ప్రతిబింబించటం చేత ఎట్టి పరమేశ్వరుని గురించి తపస్సు చేస్తున్నారో ఆ తపోనిష్టకు కారణమైన ఆ సౌందర్యమునే ఆ మునులు కోరుకున్నారు. ఆ కోరిక తీరటం కోసం యుగాంతం వరకు వేచి ఉండి కృష్ణావతారంలో గోపికలుగా జన్మించి ముక్తి పొందారు.
ఇది సౌందర్యం యొక్క సంపూర్ణ చరిత్ర. ఇదే సౌందర్యలహరి. ఆ పరాశక్తి యొక్క సౌందర్యం పరమేశ్వరుని యందు ప్రవహించి ఆయనలోనున్న ఆనందాన్ని బహిరంగంగా ప్రవహింపచేసి సృష్టి రూపంగా మార్చగలిగింది. అట్టి ప్రవాహమును గురించిన వర్ణనయే సౌందర్యలహరి. కనుకనే దీని తరువాత శంకరులు శివానందలహరి రాశారు. ఇలా మనం సమన్వయం చేసుకుంటే ఆయన దర్శించిన సౌందర్యం యొక్క ఆద్యంతములు మనకు అర్థమవుతాయి. అట్టు అనుభూతి నుండి పుట్టిన ఉత్తమ గ్రంథము ఇది. పరమేశ్వరి సౌందర్యము చూడకముందు శివానందమునకు స్థాణువు లక్షణమే కాని లహరి లక్షణం లేదు. శివానంద లహరే సృష్టికి కారణము. పిపీలికాది బ్రహ్మ పర్యంతం సమస్త జీవులు కోరుకునేది ఆనందమే. ప్రప్రథమంగా శివునిలో కలిగిన ఆనందమే సృష్టిలో జీవులందరిలో ప్రవహిస్తుంది. అవిద్య అశాశ్వతము క్షణభంగురము అయిన సృష్టిలో సౌందర్యాన్ని వెతుకుతుంది. విద్యావంతులు శాశ్వతమైన సౌందర్యమును ధ్యానమాత్రముననే పొందగలరు. విద్యావంతులు అవిద్యావంతులు ఇద్దరూ సౌందర్యాన్నే కోరుతారు. తద్వారా వచ్చిన ఆనందాన్నే ఆశిస్తారు. క్షణభంగురమైన సౌందర్య పిపాస వల్ల అవిద్యావంతునికి అది పునర్జన్మ హేతు అవుతుంది. విద్యావంతునికి అది శాశ్వతమైన ఆనందాన్నిస్తుంది. ఇది ఉపాసనలో సౌందర్యము యొక్క స్థానము. ఈ భావనతో దేవీ సౌందర్య ఉపాసన చేస్తే అది ముక్తి ప్రదాయకమవుతుంది. ఆ పుంభావనలో ఉండే పరాశక్తి యొక్క సౌందర్యమును, పరాత్పరుడి ఆ నిజ సౌందర్యాన్ని ఆరాధించటం చేత అది ముక్తి ప్రదాయకం అవుతుందే కానీ మాయా ప్రకృతి యొక్క సౌందర్యాన్ని మాత్రం తెలుసుకొని దానిని ఆరాధించే వాడికి అది లభించదు. అవిద్యా సౌందర్య పిపాస తిండిలో, బట్టలో, బాహ్య సౌందర్యంలో ఉంటుంది. ఈ సౌందర్యం వల్ల ఆనందం కలుగుతుందనేది భ్రమ. బ్రతకటానికే కావలసిన ఆహారం కేవలం 2 గ్లాసులు గంజి చాలును. ఇన్ని రకముల ఆహారములు బాహ్య రుచి గురించి చేయబడినవే. నశ్వరమైన ఈ ప్రకృతి సౌందర్యం కోరుకున్నంతసేపు శాశ్వతమైన పరమేశ్వరుని సౌందర్యం గోచరము కాదు. పరమేశ్వరుడు పొందిన ఆనందం మనం పొందవలనంటే ఆయన చూచిన పరాశక్తిని మనం చూడాలి. ఓం శ్రీమాత్రే నమః. జై శివానంద.